హాయ్ అండి వెల్కమ్ టు అవర్ ఛానల్ ఈరోజు మన రెసిపీ ఏంటంటే శ్రీకాకుళం స్పెషల్ మామిడికాయ రసం మరి ఈ ఉగాదికి మామిడికాయలతో బోల్డెన్ ఐటమ్స్ ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా అలానే ఇలా మామిడికాయ రసాన్ని కూడా ఒక్కసారి చేసి చూడండి మీకైతే ఖచ్చితంగా నచ్చుతుంది మరి సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకునే మామిడికాయ రసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు వీడియో అయితే చూసిద్దాం రండి ముందుగా ఒక మామిడికాయని తీసుకొని నీట్గా వాష్ చేసుకొని దానిపైన ఉన్న చెక్కు మొత్తం తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెడదాము ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ మిరియాలు వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులు వేసి కొద్దిగా దంచుకుందాము ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న ముక్క అల్లం ముక్క అలానే ఒక ఐదారు వెల్లుల్లి రబ్బలు వేసి ఇంకొకసారి దంచుకుందాము ఇప్పుడు ఇందులోకి చివరిగా కొద్దిగా కొత్తిమీర అలానే ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిలను వేసి ఒకసారి దంచుకుందాము మనకి ఇక్కడ చూపించిన విధంగా నలిగితే సరిపోతుంది మరి మెత్తని పేస్ట్ లా అయితే వద్దు ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడి ముక్కలు ఉంటాయి కదా ఆ మామిడి ముక్కలని పేస్ట్ లా రెడీ చేసుకుందాము ఇలా పేస్ట్ లా రెడీ పక్కన పక్కనుంచుదాము ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాము ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో పోపు దినుసులు వేసుకుందాము పోపు దినుసులు వేగాక ఆవాలు చిట్టుపట్లు ఆడతాయి కదా అప్పుడు మనము ఇందులో ఒక మూడు లేదా నాలుగు ఎండుమిర్చిలను వేసుకొని ఇంకొకసారి కలుపుకుందాము ఇప్పుడు ఇందులోకి ముందుగా దంచి పెట్టుకున్న మిరియాలు ధనియాలు అన్ని ఉంటాయి కదా ఆ పోపునైతే అయితే ఇందులో వేసుకుందాము వేసి ఇంకొకసారి కలుపుకుందాము పోపు వాసన అయితే భలే ఉంటుంది చేస్తుంటేనే అసలు ఎప్పుడు తిందామా అన్నట్లు నోరు ఊరిపోతుంది అలా ఉంటది ఇందులోకి ఒక రెండు రెమ్మల దాకా కరివేపాకును వేసుకొని మరొకసారి కలుపుకుందాము హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపును వేసుకొని ఈ పోపునంతటిని కూడా వేగనిద్దాము పోపు వేగాక ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మామిడికాయ పేస్ట్ ఉంటుంది కదా ఆ పేస్ట్ అయితే ఇప్పుడు ఇందులో వేసుకుందాము వేసుకొని దీన్ని కూడా కలుపుకొని దీనిపైన మూత పెట్టి ఉంచుదాము మినిట్స్ తర్వాత మూత తెరిచి చూస్తే మనకి పోపు అంతా కూడా మంచిగా వేగింది కదా ఇప్పుడు ఇందులో కొన్ని నీళ్ళను అయితే వేసుకుందాము ఇందులోకి ఇప్పుడు టేస్ట్ కి తగినంత సాల్ట్ ను వేసుకుని ఈ రసాన్ని మొత్తాన్ని కూడా బాగా మరగనిద్దాము ఈ రసం మరుగుతున్న టైంలో లో కొద్దిగా బెల్లం అయితే ఇందులో వేసుకుందాము ఎందుకంటే పులుపు తీ రెండు కాంబినేషన్ భలే టేస్ట్ ఉంటుంది దీంతో పాటు కొంచెం ఘాటుగా కావాలంటే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకొని ఈ రసాన్ని అయితే బాగా మరగనిద్దాము ఇక్కడ మనకి రసం అనేది ఎంత బాగా మరిగితే మనకి అంత టేస్ట్ గా ఉంటుంది ఇక్కడ మరి టేస్టీ టేస్టీ మామిడికాయ రసం అయితే రెడీ అయిపోయింది చాలా సింపుల్గా ఈజీగా ఎవరైనా చేసుకునే మామిడికాయ రసం అయితే రెడీ మరి ఈ వీడియో అయితే మీ అందరికీ కూడా నచ్చిందనే అనుకుంటున్నాను నచ్చితే మీ ఇంట్లో కూడా మామిడికాయ రసాన్ని చేసి పెట్టండి చాలా ఇష్టంగా తింటారు మరికొన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం థ్యాంక్ యూ ఫర్ వాచింగ్